Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయం పదకొండవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన కృపగల దేవుడు తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, గడిచిన మాసమంతా తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి ఈ నూతన మాసం మొదటి దినమును చూచే కృపనిచ్చిన ఆ దేవాది దేవునికి మన హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లించుదామా? ప్రియులారా, దేవుడు ఈ దినమున నిన్ను నన్ను ప్రేమిస్తూ చక్కని వాగ్దానాన్ని మనకిస్తున్నాడు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును అని. అవును ప్రియ విశ్వాసి, ఈ మాసమంతా నీవు చేసే పనులలో, నీవు వెళ్ళే ప్రయత్నాలలో, మార్గాలలో దేవుడు నీకు తోడుగా ఉంటాడని తన దూతలకు నిన్ను కాపాడమని ఆజ్ఞనిస్తానంటున్నాడు. ప్రియ విశ్వాసి, నీవు చేసే పనులన్నిటినీ సఫలపరచువాడు ఆ దేవుడు. నీ ప్రయత్నాలను సఫలం చేసేవాడు ఆ పరమ తండ్రి. కాబట్టి ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో నువ్వు దేవునికి ప్రార్థించు. నీ మార్గములన్నిటిలో ఆయన సహాయాన్ని వేడుకో. తప్పకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రియులారా, ఈనాడు మనం చెప్పగలుగుతామా బయటకు వెళ్ళిన వ్యక్తి క్షేమంగా ఇల్లు చేరుతాడని? చెప్పలేము కదా. ఏ సమయాన ఏ ఆపద జరుగుద్దో మానవులంగా మనమేమీ చెప్పలేము, మనకేమీ తెలియదు. ఈనాడు మనం ఎన్నో పనులను చెయ్యాలని, ఏవేవో సాధించాలని, ఎన్నో ప్రయత్నాలు చెయ్యాలని, ఎక్కడికెక్కడికో ప్రయాణించాలని అనుకుంటూ ఉంటాము. ఎన్నో ప్రణాళికలు వేసుకుంటాము, ఎంతో ఆలోచిస్తాము, ఎంతో ప్రయాసపడతాము. కానీ ఆ దేవుని తోడు, ఆ దేవదూతల సహాయం మనకు లేకపోతే సమస్తము వ్యర్థమేనండి. ఈ దినమున మనకేం జరుగుద్దో, ఏ పనిలో విఫలం ఎదుర్కొంటామో, ఏ ప్రయత్నంలో సక్సెస్ సాధిస్తామో, మనం అనుకున్న పని నెరవేరుతుందో లేదో ఇవేవీ మనకు తెలియవు. కానీ మనల్ని సృష్టించిన సృష్టికర్త అయిన ఆ దేవునికి మన విషయమై అన్నీ తెలుసండి. ఈనాడు ఎవరైతే దేవునికి ప్రార్థిస్తూ ఆయన చిత్తాన్ని ఎరిగి నడుచుకుంటారో వారి మీదనే దృష్టి నుంచుతాడు దేవుడు. వారిని మాత్రమే ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉంటాడు. వారి మార్గాలలో ఎలాంటి ఆటంకం, ఆపద, ప్రమాదం, హాని, కీడు సంభవించకుండా తన దూతలకు ఆజ్ఞాపిస్తాడట ఆ దేవుడు. ప్రియులారా, దూతలకు చెప్పడం కాదండి, ఆజ్ఞాపిస్తాడు. ఆజ్ఞాపిస్తే అది తప్పకుండా చెయ్యాలి కదా. చూశారా దేవునికి మనపై ఉన్న ప్రేమ, శ్రద్ధ.
ప్రియ విశ్వాసి, ఒక్కసారి ఆలోచించండి. పాపులమైన మనలను, దోషులమైన మనలను ఆ దేవుడు జ్ఞాపకం చేసుకోవడానికి మనమే పాటివారమండి. ఆ దేవుడు మనుషులను దర్శించడానికి మనమే పాటివారము. ఏ మంచి లేని వారము కదా. ఎలాంటి యోగ్యత అర్హత లేని వారమే. ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి జీవితాలను కలిగి ఉన్న వారము. అలాంటి మనలను దేవుని కంటే మనలను కొంచెమే తక్కువ వారిగా చేశాడు. మహిమా ప్రభావములతో మనకు కిరీటం ధరింపచేశాడు. ఆయన చేతి పనులన్నిటి మీద మనకు అధికారమిచ్చియున్నాడండి ఆ దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతటి ప్రేమను మనపై ఎవరైనా చూపారా అండి? ఈనాడు మనం మన మార్గంలో వెళుతుంటే మన పాదములకు రాయి తగలకుండా, మనకెలాంటి ఆపద శ్రమ రాకుండా, ఎలాంటి నష్టం కలగకుండా దేవుని దూతలు తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు. ప్రియులారా, ఈనాడు మన ముందు జరిగేదే మనం చూస్తాము. కానీ మన వెనుక ఎన్ని ఆపదలు, ఆటంకాలు, సమస్యలు వస్తాయో మనకు తెలియదు కదా. వాటన్నిటి నుండి దేవుడు మనల్ని తప్పిస్తానంటున్నాడండి. దీర్ఘాయువును మనకు అనుగ్రహిస్తానంటున్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు వారి పిల్లలతో, కుటుంబాలతో గమ్యం తెలియని మార్గాలలో ఎటు వెళ్లాలో తెలియక, ఎక్కడ ఏమి తినాలో కానరాక వెళుతూ ఉంటే దేవుడు వారికి ఎంతో తోడుగా ఉండి క్షేమంగా నడిపించాడు కదాండి. వారు కీర్తనలు పాడుచూ దేవునిని స్తుతిస్తూ దేవునినే ఆధారంగా దిక్కుగా చేసుకొని మార్గంలో ప్రయాణించిన ఇశ్రాయేలు ప్రజలను దేవుడెంత క్షేమంగా కాపాడినాడు కదా. ఫరో సైన్యం వారిని వెంబడిస్తుంది. ఎదురుగా ఎర్ర సముద్రం అడ్డొచ్చింది. యెరికో గోడలు వచ్చాయి. అయినప్పటికీ దేవుడు వారిని క్షేమంగా ఎలాంటి హాని, ఆపద, సమస్య రాకుండా నడిపించినాడు. ప్రాణ భయం నుండి ఆ ప్రజలను కాపాడినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున నువ్వు కూడా నీవు వెళ్లే మార్గం విషయమై, నీవు చెయ్యబోయే పనుల గురించి, నీ ప్రయత్నాల గురించి దేవునికి ప్రార్థిస్తూ ఆయనను స్తుతిస్తూ కీర్తనలు పాడుచూ వెళ్తున్నావా? దేవా, ఈ పనిని నీకే అప్పగిస్తున్నాను, నా మార్గాన్ని నీకే అప్పగిస్తున్నా, నా ప్రయత్నం విషయమై నీ మీదనే భారం వేశా, నా ప్రయాణమంతటిలో మీరే నాకు క్షేమాన్నివ్వండి అని దేవుని మీద ఆధారపడితే దేవుడు తప్పకుండా నీకు గొప్ప విజయాన్నిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఉద్యోగ ప్రయత్నం చేస్తూ వస్తున్నావేమో, వివాహ సంబంధం గురించి ప్రయత్నిస్తున్నావా, ఇంటర్వ్యూకు వెళ్తున్నావా, వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటున్నావా, ఏదైనా మంచి పని చేయడానికి వెళ్తున్నావా, శత్రువుల నుండి పారిపోతున్నావా, ఫలానా చెడు కార్యం నుండి పాపపు పని చెయ్యలేక పారిపోతున్నావా, నీ ఆరోగ్య విషయమై హాస్పిటల్కి వెళ్తున్నావా? ఇలా నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చెయ్యాలనుకున్నా ముందుగా దేవునిని ఆశ్రయించు, ఆయనకు ప్రార్థించు, దేవుని సహాయం కోరుకో. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును అన్న వచనం ప్రకారం ప్రియ సహోదరి సహోదరుడా, భయపడకు, బాధపడకు. నీ పక్షమున ఉన్నవాడు లోకంలో ఉన్నవారి కంటే గొప్పవాడండి. ఆ దేవుడు నీకు నిత్యమైన ఆశ్రయదుర్గముగా ఉంటాడు. మన శైలము, మన దుర్గము, మన కోట. ఆయనే మనల్ని రక్షించేవాడు. తన రెక్కలతో మనల్ని కప్పుతాడండి ఆ దేవుడు. ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయం కలుగుతుంది. కాబట్టి ప్రియ విశ్వాసి, ఇంతగా గొప్ప సహాయాన్ని అందించే దేవునిని మనం నిర్లక్ష్యం చెయ్యొద్దండి, ప్రక్కన పెట్టొద్దు. ఆయనకే మొదటి స్థానం ఇద్దాము, ఆయనకే ప్రార్థించుదాము. మన ప్రవర్తన అంతటిలో ఆయన అధికారమునకు ఒప్పుకుందాము. ఈ మాసమంతా దేవుని సహాయాన్ని వేడుకుందాము. ఈ మాసమంతా దేవుని మీదనే ఆధారపడుతూ ఆయన దృష్టికి ఇష్టలంగా నడుచుకుంటే తప్పకుండా దేవాది దేవుడు మన మార్గములన్నిటిలో మనల్ని కాపాడుతాడు. మనల్ని గూర్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. ప్రియ విశ్వాసి, నీ ఉద్యోగ ప్రయత్నంలో, నీ వ్యాపారంలో, ప్రతి పనిలో కూడా దేవుడు నీకు గొప్ప సహాయాన్ని అందిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. అయ్యా, నూతన మాసంలో మొదటి దినమున మీ పాదాల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మీకు ప్రార్థిస్తుండగా, మీ సహాయాన్ని వేడుకుంటుండగా, మీకే మొరపెడుతుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ మాసమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరచండి తండ్రి. మా మార్గాలన్నిటిలో మీరు మమ్మను కాపాడండి దేవా. మా పనులలో తోడయ్యుండండి తండ్రి. మా ప్రయత్నాలను మీరు సఫలం చెయ్యండి దేవా. అయ్యా, మేము ఎక్కడికి వెళ్ళాలో, ఏమి చెయ్యాలో ఏమీ తెలియని వారిమిగా ఉంటున్నాము దేవా. ఏ సహాయం లేక బాధపడుతున్నాము తండ్రి. ఈ సమయాన దేవా, ఈ మొదటి దినమున ప్రవ్వా మీ సహాయాన్నే కోరుకుంటుండగా అయ్యా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ మాసమంతా గొప్ప విజయాన్ని మాకు అనుగ్రహించండి దేవా. ఈ మాసమంతా మమ్మను క్షేమంగా నడిపించండి దేవా. మీరే మమ్మను రక్షించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ గొప్ప కార్యాలు బిడ్డల జీవితాలలో జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నీ ప్రియ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, సహాయం చేసే దేవుడు మీరే తండ్రి. కృప చూపుటకు శక్తిమంతుడుగా ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా.
అయ్యా సర్వము నేలి రాజా, మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతటి కొరకై మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. మీరే మాకు తోడయుండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా నీ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డలు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడయుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవు, కృపగలిగిన దేవుడవు, అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు దేవా. అయ్యా శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. విరోధుల చేతిలో నుండి విడిపించండి దేవా. హాని కలిగించే మనుషుల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేసే ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల చదువుకు తగినట్లుగా శ్రేష్టమైన చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా ప్రతి బిడ్డ ఎడల మీరే గొప్ప కార్యాలు జరిగించండి. నీ బిడ్డల్ని తలగా ఉంచండి దేవా. నీ బిడ్డల్ని పై స్థితిలో ఉంచండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి. వారి ఉద్యోగాలను, వ్యాపారాలను మీరే ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డలు చేసేది ఎలాంటి పనైనప్పటికీ మీరే దానిని అంతలంతలుగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఎందరైతే ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థిక కొరతల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడు మీరు తండ్రి, కృపగలిగిన దేవుడు మీరు ప్రవ్వా. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా వివాహ ప్రయత్నం చేస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవన సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి. సాటి అయిన సహాయాన్ని వారికి అందించండి దేవా. అయ్యా బిడ్డలకు సకాలంలో మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించండి దేవా. అయ్యా తల్లిదండ్రుల బాధను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల భవిష్యత్తును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి మీ యందు భయం భక్తి కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా వారి మధ్య ఉండే మనస్పర్ధలు, విభేదాలు, పంతాలు, పట్టింపులు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. మీరే వారిని పోషించండి. చిన్ననాటి నుండే మిమ్మల్ని స్మరణకు తెచ్చుకునే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. యవనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. యవన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా ఉద్యోగాలకు వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ఉద్యోగ స్థలంలో వారు ఎదుర్కొనే ప్రతి పరిస్థితిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా ప్రతి వ్యతిరేకతల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పని భారాన్ని తగ్గించండి దేవా. రెగ్యులర్గా శాలరీస్ పొందుకునే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఆశతో ఎదురుచూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. మీరే వారి పక్షమున న్యాయం జరిగించి గొప్ప కార్యాలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సొంత గృహాలు లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన చక్కటి గృహాలను బిడ్డలకు అనుగ్రహించండి. అద్దింట్లో ఉంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గృహ నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతో, భూ వివాదాలతో బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాగే దేవా, వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకుల కుటుంబాల చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. నీ బిడ్డల్ని మీరు కాపాడమని, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు ఉంచండి తండ్రి. సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. ఆత్మీయంగా బలమొందుకునే కృపను దయచేయండి. అయ్యా, వారి సేవలో ఎదుర్కొనే ప్రతి భయాన్ని, వేదనను, శ్రమలను మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమే వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కష్టం, వ్యాధి, బాధ, సమస్య ఎలాంటిదైనప్పటికీ మీరే వారికి తోడయుండి మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవు ప్రవ్వా, కృపగలిగిన దేవుడవు, అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా దేవా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి దేవా. అయ్యా, నీ బిడ్డలకు మీరు తోడుగా ఉండండి దేవా. వారి వారి పనులలో బిడ్డలకు కావలసిన బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా, ఇంతవరకు మా మొరలను ఆలకించిన దేవుడవుగా ఉన్నందుకు స్తోత్రాలు దేవా. బిడ్డల అక్కరల కొరతలు మీరు తీర్చండి. వారి కుటుంబాలను మీరే ఆశీర్వదించమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.
ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.